బహు జన సమూహములు ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
ఇదిగో కుష్టి రోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
అందుకైన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను.
అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము. హల్లెలూయా. ఆ అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించమని.
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పక, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యజ- యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వారితో చెప్పెను.
హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. పిల్లలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టండి, అరవకుండా చూడండి. ఇక్కడ ప్రభుల వారు మనకి సెలవిస్తూ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, ఆయన అప్పటిదాకా కొండ మీద అనేక విషయములు ప్రజలకు బోధించారు. ఆయన కొండ మీదకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆయన్ను వెంబడించినటువంటి ప్రజలు, జనసమూహములు గుంపులు గుంపులుగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన చెబుతూ ఉన్నటువంటి మాటలు విని అనేక మంది కూడా ఆదరణ పొందుతూ ఉన్నారు. అయితే కొండ మీద అక్కడ అనేక మంది ప్రజలకి వాక్యాన్ని చెప్పిన తర్వాత ఆయన కొండ దిగి వస్తూ ఉండగా ఆ కొండ మీద వాక్యము చెప్తూ ఉన్నటువంటి ఆ చెప్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయనను మరలా వెంబడిస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ ఎక్కాడు. ఆ కొండ ఎక్కి అనేకమైనటువంటి విషయాలు బోధించాడు. బోధించిన తర్వాత కూడా ప్రజలు ప్రజలు ఆయన్ని విడిచిపెట్టకుండా ఆ కొండ నుండి ప్రభు దిగి వస్తూ ఉంటే మరలా ప్రభుని అనేక జనసమూహములు వెంబడిస్తూ ఉన్నారు. ఇలా వెంబడిస్తూ ఉంటే అందులో నుంచి ఒక కుష్ఠరోగి ప్రభు దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా. ఒక కుష్ఠరోగి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని అడుగుతూ ఉన్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయము, లేదా అది నీ ఇష్టం, నీకు ఇష్టమైతేనే నన్ను బాగుపరచు అని ప్రభువుని ఎవరు అడుగుతున్నారంటే కుష్టి వ్యాధి కలిగినటువంటి మనుష్యుడు ప్రభువుని అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ కొన్ని విషయాల్ని మనం చూద్దాం. కుష్ఠ రోగం అనేటువంటిది వెనకటి కాలంలో బహుభయంకరంగా ఉండేటువంటిది.
ఆ కుష్టు రోగము వచ్చినటువంటి మనిషిని ఆ ప్రజలలో ఉంచనిచ్చేటువంటి వారు కాదు. తీసుకొని వెళ్ళి ఊరికి దూరంగా వారికంటూ సపరేట్గా ఊరికి దూరంగా కొన్ని ఏర్పాటు చేసేటువంటి వారు. ఈ కుష్ఠరోగు ఆ రోగం అనేటువంటిది ఎవరికైతే వచ్చిందో, చాలా జాగ్రత్తగా గమనించండి, ఎవరికైతే వచ్చిందో అతన్ని పూర్తిగా, ఇక అతను పూర్తిగా జనాభా యొక్క లెక్కల్లో లెక్క కట్టేటువంటి వారు కాదు. కుష్ఠరోగం ఒక మనిషికి వస్తే అతన్ని తీసుకుని వెళ్ళి సపరేట్గా అతనికి ఒక మంచము, అతనికి ఒక కంచము, అతను ఉండేటువంటి ప్లేసు, అతను ఉండేటువంటి వాతావరణము అంతా కూడా సపరేట్గా ఉండేటువంటిది. హల్లెలూయా. చూడండి, వెనకట రోజుల్లో ఆ కుష్టు రోగము అనేటువంటిది వస్తే వారు పీలుస్తూ ఉన్నటువంటి గాలి కూడా కలుషితమైపోతుందని వారిని తీసుకువెళ్ళి ప్రజల్లో కలవనివ్వకుండా ఎక్కడో దూరంగా ఉంచేటువంటి వారు. హల్లెలూయా. అతని దగ్గరికి వెళ్తే, ఆ కుష్ఠరోగం ఉన్నటువంటి వాడి దగ్గరికి వెళ్తే బహుగా వాసన వచ్చేటువంటిది. అర్థమవుతుందా మీకు? ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్తూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. ఇటువంటి కుష్ఠరోగము ఆ కాలంలో వచ్చినప్పుడు అనేక మంది ప్రజలు అనుకున్నారు, ఒకడికి కుష్ఠరోగం వస్తే దేవుని యొక్క తీర్పు అతని మీదకి వచ్చింది అని చెప్పేటువంటి వారు. అర్థమవుతుందా? వీడు బ్రతుకున్నంత కాలము ఎన్నో పాపాలు చేశాడు కనుకనే వాడి కుష్ఠరోగం వచ్చింది అని దేవుని యొక్క తీర్పు అతని మీదకి వచ్చిందని ప్రజలు భావించేటువంటి వారు, ఆ విధంగా ఆలోచించేటువంటి వారు. అటువంటి కుష్ఠరోగముతో ఉన్నటువంటి మనిషి, అటువంటి కుష్ఠరోగంతో ఉన్నటువంటి మనిషి ఎక్కడికి వచ్చాడట? ప్రభు దగ్గరకు వచ్చాడు. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని అడుగుతున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగుపరచు. ఏమంటున్నాడంట దేవుడు? సారీ, కుష్ఠ రోగం కలిగినటువంటి వాడు ఏమంటున్నాడట దేవుడి దగ్గరికి వెళ్ళి, నీకు ఇష్టమైతేనే. అయితే ప్రభు అన్నాడు, అక్కడ అన్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని అతన్ని ముట్టుకున్నాడు. అతని యొక్క రోగం అనేటువంటిది పూర్తిగా ఏమైపోయిందట? తగ్గిపోయింది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము కలిగినటువంటి మనుష్యుడు ఏ విధంగా ఉంటాడో అతడు ఆ విధంగా ఏమైపోయాడట? మార్పు చెందాడు.
అందుకని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక మనిషికి రోగము వచ్చినప్పుడు, ఒక మనిషికి వ్యాధి కలిగినప్పుడు ఆ మనుష్యుడు ఒకవేళ ఆ రోగము చేత భయపడవచ్చు, ఆందోళన చెందవచ్చు, నా కుటుంబము ఏమైపోతుందో, నా జీవితం ఏమైపోతుందో అని బహుగా దిగులు పడవచ్చు కదా. రోగం వచ్చినటువంటి మనుష్యుడు ఎవరైనా సరే ఏం చేస్తాడు? మొదటగా దిగులు పడతాడు. దిగులు పడటం వలన అతని యొక్క ఆరోగ్యం అనేటువంటిది ఇంకాస్తగా క్షీణించిపోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అనేక మందికి రోగాలు వస్తూ ఉన్నప్పుడు వారు చేయవలసినటువంటి పని ఏంటి అంటే దేవుడి దగ్గరికి రావాలి. హల్లెలూయా. డాక్టర్లు వ్యాధుల్ని నయం చేస్తారా చెప్పండి? మీరు చేస్తారా? చెప్పాలి. హల్లెలూయా. డాక్టర్లు వ్యాధుల్ని నయం చేస్తారా? చేస్తారా? టెన్ పర్సెంట్ వరకు చేస్తారు. మిగతా నైంటీ పర్సెంట్ అంటే తొంభై శాతం ఎవరు చేయాలి? హల్లెలూయా. ఈ మన ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎవరైనా సరే ఒక మనిషిని పూర్తిగా ఒక కిడ్నీ చెడిపోయింది అనుకోండి, లేకపోతే ఒక లివర్ చెడిపోయింది అనుకోండి, లేకపోతే ఒక గుండెకి హోల్స్ పడ్డాయి అనుకోండి, డాక్టర్లు టెన్ పర్సెంట్ వరకే ప్రయత్నిస్తారు. మిగతా తొంభై శాతం ఎవరి చేతిలో ఉందట? మన జుట్టు మొత్తం ఎవరి దగ్గర ఉందంటే దేవుని దగ్గర ఉంది. చాలా జాగ్రత్తగా మనం గమనించవలసినటువంటి విషయం. అక్కడ ఆ వ్యక్తి దేవుడి దగ్గరకు వచ్చి ఎందుకు అడుగుతున్నాడు అంటే, ఆ వ్యక్తి ప్రభువుని అనుకుంటూ ఉన్నాడు, ఈయన మాత్రమే ఈ లోకములో కుష్టి వ్యాధికి ఈయన మాత్రమే సమాధానం చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఈయనే అని ఆయన నమ్మాడు. అర్థమవుతుందా మీకు? ఈ ప్రపంచంలో ఇంతవరకు నేను అనేక మందిని చూశాను, అనేకమైనటువంటి డాక్టర్లను సంప్రదించాను, అనేకమైనటువంటి విధాలుగా వెలివేయబడ్డాను, అనేకమైనటువంటి విధాలుగా నేను ఎన్నో అవమానాలు పడ్డాను. కానీ ఎవరు కూడా ఈ లోకంలో నన్ను చేర్చుకోలేదు, ఎవరు కూడా నన్ను దగ్గరికి రానియలేదు. కానీ ఈయన మాత్రం, ఈయన దగ్గరికి నేను వెళితే ఈయన మాత్రం పూర్తిగా నన్ను ఆరోగ్యం కలిగినటువంటి మనుష్యుడి వల్ల నన్ను తయారు చేస్తాడని ఆయన ప్రభుల వారి మీద నమ్మకము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నమ్మకము కలిగి ఉన్నారు. అందుకనే అక్కడ అనేక మంది జనసమూహములు అనేక మంది ఉన్నారు, గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారు. కుష్ఠవ్యాధి కలిగినటువంటి వారిని ఒకవేళ ప్రజలు కనుక రోడ్డు మీద కానీ లేకపోతే వీధుల్లో కానీ బజారులో కానీ చూస్తే ఏం చేస్తారో తెలుసా? ఏం చేస్తారంటే మరలా అతన్ని కొట్టి చంపటమా, లేకపోతే మరలా అతన్ని వెలివేయబడినటువంటి స్థలానికి పంపించటమా అనేటువంటిది వాళ్ళు చేస్తారు.
కుష్టి వ్యాధి కలిగినటువంటి మనుషుల్ని ఒకడు ముట్టుకుంటే వాడు కూడా ఏమైపోతాడట? అపవిత్రపరచబడతాడు. అర్థమవుతుందా మీకు? కానీ అక్కడ కుష్టి వ్యాధి కలిగినటువంటి వాడు ఇవేవి కూడా లెక్క చేయలేదండి. ఈ మనుషులు ఏమనుకుంటా ఏమైనా అనుకోని, ఈ మనుషులు ఏమైనా అనుకోని, నన్ను నన్ను కొట్టని తిట్టని లేకపోతే నన్ను ఏదైనా చేయని, కానీ నేను మాత్రం ప్రభుల వారి దగ్గరికి నేను వెళ్ళాలి అని ఆయన బలంగా నిర్ణయం తీసుకున్నాడు. ఆయన బలంగా ఒక సంకల్పంతో ఆయన ముందుకు నడుస్తూ ఉన్నాడు. ఒక పక్క అక్కడ ఉన్నటువంటి జనసమూహంలో చూస్తూ ఉంటే ఆ కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాడికి భయమవుతుంది. వమ్మని వీళ్ళు నన్ను ఏం చేస్తారో, నన్ను ఏ విధంగా భయపెడతారో, నన్ను మరి ఏ విధంగా మరలా అక్కడ పంపిస్తారు, ఒకవేళ ప్రభుల వారిని ప్రభుల వారిని చూడకుండా, ప్రభుల వారిని నేను కలుసుకోకుండా ఈ మనుషులు చేస్తారా అని ఆయన బడి భయపడిపోతూ ఉన్నాడు. కానీ ఆయనలో మెదిలినటువంటి గొప్ప నిర్ణయం ఏంటి అంటే, ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి. హల్లెలూయా. నిజంగా ఆయన ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి అతను జీవితాంతం మొత్తం కూడా ఎలా ఉన్నాడంటే ప్రభువుకి సాక్ష్యార్థమై జీవించాడు. ఒక నిర్ణయం అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు మనం బాధలో ఉన్నా, కష్టాలలో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఇరుకులలో ఉన్నా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, మనం ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు గొప్ప సంకల్పం చేత మనం ప్రభుల వారి దగ్గరికి వస్తే ప్రభు దాన్ని ఏం చేస్తాడో తెలుసా? దీవిస్తాడు. అర్థమవుతుందా మీకు? మనము చేయవలసినటువంటి పని కొంచెమే, కానీ ప్రభు చేయవలసినటువంటి పని ఏంటి? కుష్ఠవ్యాధి ఉదాహరణకి గుండె ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. ఒక ఆయనకి గుండె ఆపరేషన్ చేస్తున్నారు, డాక్టర్ గారు చేస్తున్నారు. డాక్టర్లు ఏమంటారంటే, మేము సాయశక్తులా ప్రయత్నిస్తాము, తదుపరి ఎవరిది ఎవరిదట, మేము చేయవలసిందంతా కూడా చేస్తాం, దేవుని చిత్తం, ఆ తదుపరి దేవుని చిత్తం. మనము అనేకమైనటువంటి సందర్భాలలో అనేకమైనటువంటి విధాలుగా ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ప్రభుల వారి మీద, యేసయ్య మీద, దేవుడి మీద అపనమ్మకాన్ని మనం ఉంచుతాం. ఈ రాత్రికాల సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, కుష్టి వ్యాధితో ఉన్నటువంటి వాడు అంత నమ్మకంతో ఉంటే, వ్యాధులలో మరి బాధల్లో ఉన్నటువంటి వాడు ప్రభుల వారి మీద అంత నమ్మకాన్ని చూపెడితే మరి మనం ఇంకెంత నమ్మకాన్ని చూపెట్టాలి? ఎంతో నమ్మకాన్ని మనము ప్రభుల వారికి చూపెట్టాలి. అనేక మంది ఉన్నారు, వాడిని తిడతారని తెలుసు, ఆయన కొడతారని తెలుసు, ఆయన దగ్గర వాసన వస్తుందని వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా తెలిస్తే నన్ను ఏం చేస్తారో అని తెలిసి కూడా ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతూ ఉన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా.
అని ఆయన అడిగితే ఆ మాటకి ఆయన చలించిపోయాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చలించిపోయాడు. ఎవరి దగ్గరకు వచ్చి నువ్వు ఏ మాట అడుగుతున్నావు? లోకాలలో, ఈ విశ్వములో నేను జీవమును, పునరుత్థానము నేనే, జీవము నేనే, మార్గము నేనే, సత్యము నేనే. జీవము కలిగిన దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీవు శుద్ధుడవు కావటం నాకు ఇష్టమే అని వాడిని ముట్టి పైకి లేపి ఏం చేశాడట? సంపూర్ణమైనటువంటి వానిగా వాడిని మార్చాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ కుష్ఠ రోగము వ్యాధితో ఉన్నటువంటి వారిని చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రభుల వారు వాడి పట్ల చేసేటువంటి అద్భుతాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి జనం మొత్తం కూడా చూస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, కుష్టి వ్యాధి కలిగినటువంటి వాడు ఒక్కడే రాలేదు అక్కడికి, చాలామంది వచ్చారు. అర్థమవుతుందా మీకు? రోగాలతో ఉన్నటువంటి వారు చాలామంది వచ్చారు, వ్యాధులతో ఉన్నటువంటి వారు చాలామంది వచ్చారు. కానీ అక్కడ సాహసించి ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి స్వస్థత పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ వ్యక్తి, కుష్ఠరోగముతో ఉన్నటువంటి ఒక వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు. అందుకనే మనము అనేకమైనటువంటి విధాలుగా ప్రభుల వారి దగ్గర మనము ఏం చేయాలి అంటే నేర్చుకుని ప్రభుల వారిని ప్రతిదీ కూడా మనము అడుగుతూ ఉండాలి. అర్థమవుతుందా మీకు? వ్యాధులలో ఉన్నప్పుడు మనం ప్రభువుని అడగాలి, బాధల్లో ఉన్నప్పుడు మనం ప్రభువుని అడగాలి, పరిస్థితులు మారవుతూ తారుమారవుతూ ఉన్నప్పుడు మనం ప్రభువుని అడగాలి, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మనకు వస్తూ ఉన్నప్పుడు, మనపై పడుతూ ఉన్నప్పుడు మనం ప్రభువుని అడగాలి. అప్పుడే ప్రభు మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మనకు చేస్తారు. ప్రభువుని అడగకుండా నా దారి నేను చూసుకుంటాను, నేను ఏమైనా చేయగలను అనుకుంటే అది మాత్రం ఏమవుతుందంటే కొంత మనము వెనకబడేటువంటి అవకాశము చాలా ఉంటుంది. అందుకనే ప్రభువుని ప్రతి విషయంలో అడగటం అనేటువంటిది మనం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ సమయంలో మనం అందరం కూడా కుష్టి వ్యాధి కలిగినటువంటి వాడు ఎటువంటి విశ్వాసముతో ఉన్నాడో, ఎటువంటి నమ్మకంతో ఉన్నాడో మనం కూడా అటువంటి నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్యకాలంలో ఒక దగ్గరికి నేను ప్రార్థన చేయడానికి వెళ్ళాను. ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తికి టీబీ జబ్బు అనేటువంటిది వచ్చింది. టీబీ జబ్బు వస్తే అతను బాగా ఆయాసపడి ఆయాసపడిపోతూ ఉన్నాడు. ఆయాసంతో మందిరానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒకవైపు కూర్చుంటే ఆయన ఒకవైపు కూర్చున్నారు. నేను ఆ రోజు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఒకవైపు ఉంటే మగవారు అలాగే పురుషులు అలాగే స్త్రీలు ఒకవైపు ఉంటే ఈయన మాత్రం సపరేట్గా వెనక్కి కూర్చున్నారు. నేను అన్నాను ఆయనతోటి, మీరు కూడా ముందుకు రండి అని అని అంటే ఆయన వెనక నేను రానులేండి, నేను ఇక్కడే కూర్చుంటాను, రానులేండి అని నాకు సైగ చేసి చెప్పాడు. అయితే నేను ఏం చేశానంటే, మీరు రాండి పర్వాలేదు, ముందుకు రండి, ఇక్కడ కూర్చోండి అని నేను చెప్పాను. ఆయన ముందుకు వచ్చి కూర్చోవటం ఆయనకి ఇష్టం లేదు, కానీ నేను బాగా ఫోర్స్ చేస్తూ ఉంటే ఆయన వచ్చి నా నిమిత్తం నేను అడిగిన అడిగినందుకు ఆయన వచ్చి ముందు కూర్చున్నాడు. హల్లెలూయా. ఆయనకి ఎవరు అందరూ పాటలు పాడుతున్నారు, అటువైపు వాళ్ళు పాటలు పాడుతున్నారు, ఇటువైపు వాళ్ళు పాటలు పాడుతున్నారు, కానీ ఆ మైక్ మాత్రం ఆయన దగ్గరకు రావట్లేదు. చాలా జాగ్రత్తగా గమనించాను. అయితే సరాసరి ఆ మైక్ తీసుకొచ్చి నేను ఆయనకి ఇచ్చాను. ఆయన రొప్పు వస్తుంది, ఆయాసం వస్తుంది. ఆయన ఆయన కళ్ళల్లో, ఆయన ముఖంలో నేను ప్రభువుని మహిమపరచాలి అనేటువంటి ఆశ ఉంది ఆయనలో. నేను ఏది ఏమైనా కూడా ప్రభువుని నేను మహిమపరచాలి, ప్రభువుని నేను ఘనపరచాలి. వాళ్ళందరూ పాడుతున్నారే చక్కగా, నేను కూడా పాడాలి, ఆయన కీర్తించాలి అని ఉద్దేశంతోటి ఆయన పాడుతూనే ఉన్నాడు. అందరూ ఆయన పాడుతూ ఉంటే ఆగాగి పాడుతూ ఉన్నాడు. ఆయన రొప్పొస్తా ఉన్నది, ఆగాగి పాడుతూ ఉన్నాడు. ఆ మైక్లో రొప్పుతూ ఉన్నాడు. అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూసి కొంతమంది ఆయన మీద జాలి పడుతున్నారు, కొంతమంది ఆయన చూసి నవ్వుతున్నారు, కొంతమంది ఏమో ఆయనకి ఎందుకు ఇచ్చాడు పాస్టర్ గారు ఈ మైక్ అని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆయనలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటి అంటే ప్రభువుని మహిమపరచాలి, ప్రభువుని మహిమపరచాలి, ప్రభువుని మహిమపరచాలి. ఆయనలో ఉన్నటువంటి ఏకైక లక్ష్యం అదే. ఆయన పాడుతూ ఉన్నాడు, పాడుతూ ఉన్నాడు. రెండు పాటలు పాడాడు. ఒక పావు గంటలో రెండు పాటలు పూర్తి చేసిన తర్వాత ఆయన చివరిలో, అయ్యా నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పి నేను వెళ్తాను అని ఆయన అన్నారు. అందరూ అందరూ ఆశ్చర్య అక్కడ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, ఒక తీరుగా చూస్తున్నారు ఆయన. ఆయన అక్కడికి వచ్చి ఒక సాక్ష్యం చెప్పిన తర్వాత ఆయన మరలా ఇంటికి వెళ్తూ ఇంటికి వెళ్తూ ఆ మొత్త దాకా వెళ్ళాడట. అంటే ఇది తర్వాత తెలిసినటువంటి విషయం, ప్రార్థన అయిపోయిన తర్వాత తెల్లారే నాకు ఫోన్ చేసి చెప్పినటువంటి విషయం. మొత్త దాకా వెళ్ళాడట. వెళ్ళిన తర్వాత ఆయన కొంచెం దూరం నడిస్తేనే ఆయాసం వచ్చేది, ఒక నాలుగు అడుగులు వేస్తేనే ఆయాసం వచ్చేది. ఆయన మొత్తం దా మొత్తంలో దాటి వెళ్ళిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రొప్పు రావట్లేదట. అర్థమవుతుంది మీకు? ఇది యథార్థంగా జరిగినటువంటి విషయం, ఆ రాత్రి జరిగినటువంటి విషయం. నడుస్తున్నాడు, స్పీడ్ నడిచి చూశాడు, ఆయాసం రావట్లేదు. ఇంకా స్పీడ్ నడిచాడు, ఆయాసం. ఇంకా ఆయన పరిగెత్తుదాం ఒకసారి అని పరిగెత్తాడు, ఆయాసం పరిగెత్తాడు, ఇంకా స్పీడ్గా పరిగెత్తాడు, ఆయాసం రావట్లేదు. ఆ రోజు ఆయన గొప్పగా స్వస్థతపడి అక్కడ ఉన్నటువంటి వారిని సైతం ఏం చేశాడంటే విశ్వాసంలో మించిపోయినటువంటి భక్తిని ఆయన కనపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మనము విశ్వాసంలో ఎలా ఉండాలి అంటే అద్భుతమైనటువంటి విధముగా మనం విశ్వాసంలో నిలబడాలి. ఆయన అక్కడికి వచ్చి ప్రభువుని అడుగుతూ ఉన్నాడు, అయ్యా నన్ను శుద్ధి చెయ్యి అని ప్రభువుని అడుగుతూ ఉన్నాడు. అంటే ఎంత నమ్మకం ఉంటే అప్పటిదాకా కుష్టివ్యాధి వస్తే పోవటం అనేటువంటిది ఎవరి నోట వినలేదు. అర్థమవుతుందా మీకు? పలానా వాడికి కుష్టివ్యాధి వచ్చి తగ్గింది, వాడు స్వస్థత పడ్డాడు, వాడు మందులు వాడితే తగ్గింది అనటం చరిత్రలో ఎక్కడ కూడా లేదు. కానీ ఈయన ఈయన తగ్గిస్తాడు, ఈయన ఖచ్చితంగా తగ్గిస్తాడు అని ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి విశ్వాసము మనం కలిగి ఉండాలి. రాజుల గ్రంథంలో నయమాన్ అనేటువంటి సైన్యాధిపతి రాజుల గ్రంథంలో ఉన్నారు. ఈ సైన్యాధిపతి కూడా కుష్ఠరోగం అనేటువంటిది వచ్చింది. ఈయన కుష్ఠరోగం వస్తే ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి ఎలీషా ప్రవక్త అంటాడు, ఆ యోర్దాను నదిలో ఏడు మార్లు నువ్వు మునిగి నువ్వు లేవాలి, ఏడు మార్లు మునిగి లేస్తేనే నీకు కుష్ఠవ్యాధి తగ్గుతుందని చెప్తే, ఎలీషా ప్రవక్త చెప్తే నయమాను ఆ ప్రకారంగా ఏడు మార్లు మునిగి ఆ యోర్దాను నదిలో మునిగి పైకి లేస్తాడు. ఏడవ మారు మునిగి పైకి లేస్తూ ఉన్నప్పుడు అతని యొక్క కుష్ఠరోగం అనేటువంటిది తగ్గిపోయి అతని యొక్క శరీరము పసిపిల్లల వలె, పసిపిల్లల శరీరము వలె అయినట్లుగా మనం రాజుల గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అంటే కుష్ఠవ్యాధి తగ్గుతుంది. ఎవరి వల్ల తగ్గుతుందంటే కేవలము దేవుని దేవుని వైపున ఉన్నటువంటి దైవజనుల వలన, దేవుని వలన మాత్రమే కుష్ఠవ్యాధి అనేటువంటిది తగ్గుతుంది.
హల్లెలూయా. కనుక ఎవరు ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని వ్యాధుల్లో ఉన్నా, ఎన్ని రకాలుగా వ్యాధులతో బాధపడుతూ ఉన్నా కూడా పరమ వైద్యుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువు. షుగర్లతో బాధపడుతూ ఉన్నా, బీపీలతో బాధపడుతూ ఉన్నా, కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నా, మరి యాక్సిడెంట్లు అయి బాధపడుతూ ఉన్నా, ఏ రకంగా బాధపడుతూ ఉన్నా కూడా వాటన్నిటికీ సమాధానం చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరట? ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు. మనము ఆయనను మాత్రమే సన్నుతించాలి. ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మా పాపకు బాగలేకపోతే ఎవరో ఒకళ్ళు చెప్పారట, అక్కడికి వెళ్ళి మీ పాప బక్కగా అవుతుంది, అక్కడికి వెళ్ళి ఏదో కట్టించుకొని రా అని చెప్పారట. వీళ్ళు వెళ్దామని అనుకున్నారు కానీ వెళ్ళలేదు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? జీవము కలిగినటువంటి దేవుడు మన పక్షాన ఉండగా అడుగుతూ, నువ్వు నన్ను అడుగు, నేను నీకు ఏదైనా ఇస్తాను, భూ దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చేవాడని నేనే, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము ఇచ్చేవాడని నేనే. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క దేవుడు ఎవరట? ఈ ప్రపంచం మొత్తం దేవుడు అయినప్పుడు ఇంకా ఎవరి దగ్గరకు పోతామేంటి? హల్లెలూయా. ఎవరి దగ్గరకు పోనవసరం లేదు. అంటే మందులు వాడటం తప్ప అంటే మందులు వాడటం తప్పేమీ కాదు, తప్ప తప్పేమీ కాదు, మందులు వాడాలి. కానీ పూర్తిగా పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసము ఎవరి మీద ఆనబెట్టాలి అంటే క్రీస్తు మీద మనం ఆనబెట్టాలి. హల్లెలూయా. పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ఎవరి మీద మనం కనపరచాలి అంటే దేవుని మీద మనం కనపరచాలి. అప్పుడు మాత్రమే మనకి స్వస్థత, విడుదల అనేటువంటిది మనకి కలుగుతుంది, మన కుటుంబాలకి కలుగుతుంది. అటువంటి విశ్వాసం మనం కనపరచాలి. ఆ జనసమూహంలో ప్రతి ఒక్కరు కూడా అనేకమైనటువంటి వ్యాధుల చేత అక్కడికి వచ్చారు. ఎవరు కూడా ప్రభు దగ్గరికి వెళ్ళి నన్ను స్వస్థపరచు అని ఎవరు కూడా అడగలేదు. అంత సాహసము ఎవరు కూడా చేయలేదు, అంత ధైర్యము ఎవరికి కూడా లేదు. అంతమంది ముందులో మనం ప్రభు దగ్గరికి వెళ్ళి నన్ను స్వస్థపరచు అని అడిగితే, ఇదిగో వీళ్ళు ఏదో రోగం ఉంది, వీళ్ళు ఏదో వ్యాధి ఉంది అని జనాలు మనల్ని అవమానపరుస్తారేమో అని ఎవడు కూడా ముందుకు రావట్లేదు. ఆ కుష్టి వ్యాధి కలిగినటువంటి వాడు సాహసము చేసి ఎవడు ఏదన్నా నాకు నాకు సంబంధం లేదు అనుకుని ప్రభు దగ్గరకు వచ్చి నన్ను శుద్ధి చేయ్యా అని అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా.
జనాలు కొంతమంది జనాలు అనుకుంటారు, నాకు ఇది ఉంది, ఇది బయటికి తెలిస్తే ఏమైనా అనుకుంటారేమో అని అనుకుంటారు జనాలు. నేను చెప్పాను కదా ఇందాక, ఆయాసంతో వచ్చినటువంటి వ్యక్తి ఆయన రెండు పాటలు పావుగంట పాడాడు. ఆయన లేచి చిన్న సాక్ష్యం ఏమని చెప్పాడు తెలుసా? నాకు టీబీ జబ్బు ఉంది, నేను రెండు పాటలు పాడాను, ఏమైనా తప్పుగా పాడితే లేకపోతే ఏదైనా ప్రభువుకి మహిమకరంగా లేకపోతే మీరందరూ కూడా నన్ను క్షమించండి, మరలా నేను పాడటానికి ప్రయత్నిస్తాను. అందరి ముందు తను ఒప్పుకున్నాడు. ఆయన అంటూ ఉన్నాడు అక్కడ, నాకు వచ్చినటువంటి టీబీ జబ్బు గురించి మీరందరూ కలిసి ఏం చేయాలి? హల్లెలూయా. అటువంటి వాడు గుమ్మము దాటగానే లేడి కాళ్ళ వలె గంతులు పోయినట్లుగా దేవుడు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించాడు. కనుక ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో వ్యాధి ఉంది, ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు మనల్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా మనల్ని ఏం చేస్తాడంటే శుద్ధి చేస్తాడు. నడినెత్తు నుండి అరికాలు వరకు కూడా శరీరంలో ఎటువంటి బలహీనత లేకుండా, ఎటువంటి అనారోగ్యం లేకుండా స్వస్థపరచువాడు దేవుడు మాత్రమే. మనం ఆ విధంగా దేవుని దేవుని యొక్క దయను, దేవుని యొక్క కనికరమును మనం పొందుకోవటానికి ప్రయత్నించాలి. ఎప్పుడైనా సరే ఎవడో నీ ముందుకు వచ్చి పనికి మాలినటువంటి మాటలు మాట్లాడితే, ఒరే పనికి మాలోడా, జీవము గల దేవుడు ఇదిగో మన పక్షాన ఉండగా మనకేంటి తక్కువ, మనం సమాధానం ఇయ్యాలి. అర్థమవుతుందా మీకు? దేవుడు చూస్తాడు నీవు మాట్లాడే ప్రతి మాట, నీ నీ హృదయంలో ఎంత విశ్వాసం ఉందనేటువంటిది దేవుడు చూస్తాడు. పరిపూర్ణమైనటువంటి విశ్వాసము కుష్టి రోగి కలిగి ఉన్నాడు కనుకే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును దేవుడు ఇచ్చాడు అక్కడ. హల్లెలూయా. కనుక పరిపూర్ణమైనటువంటి విశ్వాసము మనం కలిగి ఉండాలి ఎప్పటికీ, ఇప్పటికీ, ఎప్పటికీ రాబో దినముల మందు కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ప్రభువునందు మనం కనపరచాలి. అప్పుడు మాత్రమే మన శరీరంలో విడుదల, సత్తువ, బలము, శక్తి, ఆరోగ్యము ప్రతిదీ కూడా దేవుడు మనకి దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్.